Big boss కి ముందే చిన్న చిన్న పాత్రలు వేసుకుంటూ హీరో అవ్వటానికి చాలా కష్టపడ్డాడు సోహెల్. బిగ్ బాస్ షోతో క్రేజ్ సంపాదించుకొని వరుస సినిమాలు చేస్తున్న సోహెల్ ఇప్పుడు కన్నీటి పర్యంతమయ్యాడు. తాజాగా సోహెల్ హీరోగా నటించిన బూట్ కట్ బాలరాజు చిత్రం థియేటర్స్ లో విడుదలైంది. అయితే ఈ సినిమా చూడ్డానికి జనం థియేటర్స్ కి రాకపోవడంతో బోరున ఏడ్చేశాడు సోహెల్. చాలా చోట్ల షోలు క్యాన్సిల్ కావటంతో కన్నీటి పర్యంతమైన సోహెల్ కంటెంట్ ఉన్న చిత్రాలను ఆదరిస్తామని అంటారు కదా, అసలు సినిమా చూడకుండా కంటెంట్ ఉందో లేదో ఎలా తెలుస్తుందని వాపోయాడు సోహెల్. సినిమా చూస్తూ థియేటర్ నుంచే రివ్యూ రాస్తున్న ఓ ప్రబుద్ధుడి వీడియోను మీడియాకి చూపిస్తూ బోరున ఏడ్చాడు. సినిమా అనేది ఫ్రెండ్స్ తో మాత్రమే చూసేది కాదు, ఫ్యామిలీస్ తో కూడా చూసేది. అలాంటి సినిమానే బూట్ కట్ బాలరాజు. మా సినిమాలో ఎలాంటి వల్గారిటీ లేదు, ప్లీజ్ మీ అందరికీ ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా. నా సినిమా రెండు రాష్ట్రాల్లోనూ చాలా చోట్ల థియేటర్స్ లో వేశారు, కొన్ని చోట్ల షోస్ పడలేదు, చాలా బాధగా ఉంది. కానీ ఇక్కడ హైదరాబాద్ లో రెస్పాన్స్ చాలా బాగుంది. కానీ మిగిలిన చోట్ల మాత్రం థియేటర్స్ కి వెళ్లడం లేదు. కంటెంట్ ఉన్న సినిమాలను ఎంకరేజ్ చేస్తామని అంటారు కదా, మాది కంటెంట్ ఉన్న సినిమా. కనీసం ఓ నలభై మందైనా వెళ్ళండి థియేటర్స్ కి. కానీ ఎవ్వరూ వెళ్ళటం లేదు. వెళ్ళి చూస్తేనే కదా కంటెంట్ ఉందో లేదో తెలుస్తుంది. మేం ఇంకేం చేయాలి? సినిమా ఓ వైపు జరుగుతుంటే ఓ వ్యక్తి ఇరవై నిమిషాలు సినిమా కంప్లీట్ కాకుండానే రివ్యూ టైప్ చేస్తున్నాడు ఫోన్లో. ఇది ఎంత అన్యాయం! ఏది ఏమైనా ఈ సొసైటీలో మన బాధ చెప్పుకునే హక్కు ఉంది. మనిషి ఉన్నప్పుడే తన బాధ అర్థం చేసుకోవాలి. దీన్ని కూడా నెగిటివ్ చేయొద్దు. దయచేసి నా బాధను అర్థం చేసుకోండి. నా బాధని చెప్పుకుంటున్నా. ఇది మంచి కంటెంట్ ఉన్న సినిమా. నేను బిగ్ బాస్ లో ఉన్నప్పుడు సోహెల్ సోహెల్ అని అన్నారు కదా, కథ వేరే ఉంటదని అన్నారు కదా, మరి ఇప్పుడు ఏమైంది? మీకు దండం పెట్టి అడుగుతున్నా, థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి. మీరు వెళ్ళటమే కావాలి నా సినిమాకి అంటూ బోరున ఏడ్చి కన్నీరు పెట్టుకున్నాడు సోహెల్.